హాయ్ అండి, మనం యూట్యూబ్ యాప్ అయితే ఓపెన్ చేసి మనం దాంట్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేసినప్పుడు ఎక్కువగా క్యాపీరైట్ క్లెయిమ్ అయితే వస్తూ ఉంటాయండి. క్లెయిమ్ ఎలా రిమూవ్ చేయాలో తెలియక చాలామంది వీడియోస్ని అయితే చాలా డిలీట్ చేస్తూ ఉంటారండి. ఇలా చేయటం వల్ల వీడియో అయితే డిలీట్ అవుతుంది కానీ క్లెయిమ్ అయితే పోదండి. ఇప్పుడు వీడియో డిలీట్ చేయకుండా కాపీరైట్ ఎలా రిమూవ్ చేయాలో తెలుసుకుందామండి. దీనికోసం ముందుగా క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేయాలండి. ముందుగా క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. దాంట్లో సెర్చ్ బాక్స్లో ytstudio.com అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేయండి. దాంట్లో లాగిన్లోకి వెళ్ళండి. లాగిన్లోకి వెళ్ళాక మన ఛానల్ అయితే ఓపెన్ అవుతుందండి. మన ఛానల్ ఓపెన్ అయ్యాక మనం దీన్ని స్క్రోల్ చేసి ఇలా కిందకి వెళ్తే దీంట్లో చివరన మనకి సెట్టింగ్ సింబల్ అయితే కనిపిస్తుంది కదండి. ఈ కనిపించి సెట్టింగ్ సింబల్ మీద ఐకాన్ మీద సెట్టింగ్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అక్కడ ఛానల్ అని చెప్పేసి కనిపిస్తుంది కదండి, ఛానల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మన రైట్ సైడ్ వస్తే ఇక్కడ ఫ్యూచర్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి మూడో నేమ్ ఉంది కదండి, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేశాక ఇక్కడ క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసాక మనకి ఇక్కడ వీడియో ఐకాన్ అయితే కనిపిస్తుంది కదండి, రెండో లైన్లో మన ఛానల్కి రెండో లైన్లో కనిపిస్తుందండి కింద. ఆ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో ఐకాన్ క్లిక్ చేసిన వెంటనే ఇలాగ సైడ్ని ఫిల్టర్ అని చెప్పేసి మూడు గీతలు అయితే ఉన్నాయి కదండి, ఆ ఫిల్టర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మనకైతే చూపిస్తుందండి కాపీరైట్ అని చెప్పేసి. ఆ కాపీరైట్ మీద మనం ఒకసారి క్లిక్ చేయాలండి. క్లిక్ చేశాక మనకి ఏ వీడియో మీద అయితే కాపీరైట్ ఉందో ఆ వీడియో అయితే ఓపెన్ అవుతుందండి. ఇప్పుడైతే నాకు వచ్చి ఈ వీడియో మీద కాపీరైట్ అయితే ఉందండి. ఈ కాపీరైట్ మనం ఇప్పుడు ఎలా క్లెయిమ్ చేసుకోవాలో చూసుకుందామండి. అసలే ఈ కాపీరైట్ ఎందుకు వచ్చింది అన్నది తెలుసుకోవాలి కదండి ముందు. దానికోసం మనం కాపీరైట్ మీద క్లిక్ చేద్దాం. ఒక నిమిషం. ఈ కాపీరైట్ మీద అయితే క్లిక్ చేద్దామండి. ఇక్కడ ఇచ్చాడు కాపీరైట్ అసలు ఎందుకు వచ్చింది ఏంటి అన్నది డీటెయిల్స్ కోసం కింద సి డీటెయిల్స్ అని చెప్పేసి ఇచ్చాడండి. ఆ డీటెయిల్స్ మీద ఒకసారి క్లిక్ చేద్దాం. క్లిక్ చేశాక సీ మోర్ డీటెయిల్స్ అని ఉన్నాయి కదండి, దాన్ని క్లిక్ చేస్తున్నాను.
ఓకే, క్లిక్ చేసాకైతే ఇలా వస్తుందండి. ఈ వీడియో దగ్గర ఇలా కిందకి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే వీడియోకి ఈ కింద అయితే మనకి ఇచ్చాడండి. సాంగ్కి కాపీరైట్ పడిందని చెప్పేసి కింద దేనికైతే మనకి కాపీరైట్ పడిందో ఆ మ్యాటర్ అయితే ఇచ్చాడు. నాకైతే నిమిషంన్నర సాంగు కాపీరైట్ పడ్డదని చెప్పేసి ఇచ్చాడండి. దీన్ని ఏంటంటే నేను ఇక్కడ సెలెక్ట్ యాక్షన్ అంటే అసలు ఏం చేయాలన్నది ఇక్కడ నేను దీని మీద క్లిక్ చేయాలండి. ఇప్పుడు సెలెక్ట్ యాక్షన్ మీద క్లిక్ చేస్తే అసలు దీనికి ఏం చేయాలన్నది ఆడు కంపెనీ వాడు చెప్తాడు. అలా క్లిక్ చేశాను. చేసాకండి ఇంకో ఈ పైకి వచ్చేసాక మనకి ఇక్కడ చూపెడుతున్న మూడు ఆప్షన్లు అయితే ఇచ్చాడు. మూడు ఆప్షన్లోని erase song, replace song, dispute అని చెప్పేసి ఇచ్చాడండి. మనమైతే ఇవన్నీ చేయక్కర్లేదు. మనకి ఏమన్నా కావాలంటే ఫస్ట్ ఇది అయితే ఎరేజ్ చేసుకోవచ్చు, సాంగ్ అయితే వీడియో అయితే ఉండిపోద్ది. ఇక్కడ రెండోది వచ్చేసి రీప్లేస్ చేసుకోవచ్చు అండి సాంగు, అంటే వేరే సాంగ్ పెట్టుకోవచ్చు. నాకైతే సాంగ్ తీసేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం అయితే ఎరేజ్ సాంగ్ అని చెప్పేసి క్లిక్ చేశానండి. ఓకే, క్లిక్ చేశాక ఈ సాంగ్ క్లిక్ చేశాక ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేశాకండి ఇక్కడ కంటిన్యూ అని చెప్పేసి వస్తుందండి. కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయాలి. చేశాక ఇక్కడ అడుగుతుందండి ఎరేజ్ సాంగ్ అని చెప్పేసి మళ్ళీ అడుగుతుంది కింద వీడియో కింద. ఓకే, ఇక్కడైతే నేను దాని మీద క్లిక్ చేశాను ఎరేజ్ సాంగ్ మీద. మళ్ళీ మనం రైట్ సైడ్కి వచ్చేద్దామండి. రైట్ సైడ్కి వచ్చేసాక ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఆప్షన్ మీద అయితే క్లిక్ చేద్దాం. ఓకే, సేవ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసాం. ఇక్కడ మనల్ని అడుగుతుందండి, ఇది ఎరేజ్ చేసేయమంటారా సాంగ్ అని చెప్పేసి అడుగుతుందండి. Okay, erase. Okay అండి, ఇప్పుడు మనకైతే సాంగ్ అయితే ఎరేజ్ అయిపోయినట్టండి. మనకి మినిమం హాఫ్ అన్ అవర్ 1 అవర్లోగా మనకి ఈ సాంగ్ అయితే రిమూవ్ అయిపోద్ది. కాపీరైట్ కూడా కాపీరైట్ క్లెయిమ్ అయితే ఏ వీడియోకి అయితే వచ్చిందో ఆ వీడియో నార్మల్గా కాపీరైట్ క్లెయిమ్ అయితే దాని మీద ఉండదండి, తీసేయబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి,
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.